రాంభూపాల్ రెడ్డికి ఎందుకు వేయాలా ఓట్లు అనే దాని మీద నేను మాట్లాడుతూ, నేను సద్దల సూర్యనారాయణ రెడ్డి, కొండచూటూరు, పాణ్యం మండల్ మండలం. నేను katasani రాంభూపాల్ రెడ్డితో థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి ఆయన పడితేనే ఉండడం జరిగింది. ఆయనకు ఎందుకు వేయాలనేది అది అడిగే క్వశ్చనే కాదు. రాంభూపాల్ రెడ్డి తప్ప ఈ కాన్స్టిట్యున్సీలో ఓట్లేసే ప్రసక్తే లేదు. ఆయన చేసిన పనుల గురించి కానీ మాట్లాడితే తెలుగుదేశం పార్టీ నాయకులు అసలు ఏం చెప్పలేరు. గోర్కల్ రిజర్వాయర్ను ఫస్ట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించి నిర్మించిస్తానని మాట చెప్పడం జరిగింది. కానీ ఆయన ఏదో పొరపాటున మర్చిపోతే, అన్నా ఇట గోరుకల్లు రిజర్వాయర్ మర్చిపోయినా అన్న, రైతులమందరం బతుకుతామన్నా మాట్లాడనంటే పోయి మాట్లాడి శాంక్షన్ చేయించిన ఘనత మన mla katasani రాంభూపాల్ రెడ్డి. రాంభూపాల్ రెడ్డి గారి గురించి ఒకటి ఒకటి చెప్పుకుంటూ పోతే రోజులు కూడా రోజంతా సరిపోదు. ఆయన ప్రతి ఒక్కటి రైతుల కోసమే, రైతులే రైతులుంటేనే మనం బతికేదనే కాన్సెప్ట్ ఉన్న వ్యక్తి katasani రాంభూపాల్ రెడ్డి గారు. ఆయన ఒకటే విషయం, గోరుకల్లు రిజర్వాయర్ని తీసుకొచ్చి గోరుకల్లు రిజర్వాయర్ని స్టార్ట్ చేసే ఆ రోజు, అంతకుముందు కూడా విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా బైపాస్ కెనాల్ నిర్మించిన వ్యక్తి మన katasani రాంభూపాల్ రెడ్డి. విజయభాస్కర్ రెడ్డి సీఎం గారు అన్నప్పుడు మాకు నీళ్లు లేవు పాణ్యం మండలానికి, లేకపోతే బైపాస్ కెనాల్ అని పైపులు తయారు చేసి నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా మన katasani రాంభూపాల్ రెడ్డిది. కొన్ని విషయాలలో ఇప్పుడు రిజర్వాయర్ ఉంది, రిజర్వాయర్ నుంచి పాణ్యం మండలం, బనగానపల్లె మండలం మొత్తం బతుకుతున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన హయ్యెస్ట్ మెజార్టీతో గెలవడం జరిగింది. అందరూ టపాకాయలు గజమాలలు వేసుకుంటుంటే పిలిచి, సూరి మనం రైతులకు ఏం చేసే సరిపోతుంది సూర్య అని అడిగిన వ్యక్తి మన mla katasani రాంభూపాల్ రెడ్డి. అనా గాలేరు నగరికి గాన గేట్లు పెడితే పన్నెండు టీఎంసీ నిలబడతాయన్న గోరుకల్లు రిజర్వాయర్లో, మనం అది ఒక్కటి చేయాలన్నా అంటే పాపం ఒక నెలన్నరలోనే రిజర్వాయర్కు గేట్లు పెట్టించిన ఘనత, గాలేరు నగర్కి గేట్లు పెట్టించిన ఘనత రాంభూపాల్ రెడ్డి గారిది. రాంభూపాల్ రెడ్డికి ఓట్లు వేయకూడదు అనేది ఏముంది, ఎందుకు వేయాలనేది అది క్వశ్చనే కాదు. రాంభూపాల్ రెడ్డి ఖచ్చితంగా ఆయన లైఫ్ లాంగ్ mla, ఈరోజు కాదు, ఆయన బతికినన్నాళ్ళు ఎమ్మెల్యేగానే గెలిపిస్తారు రైతులు. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఫైవ్ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినాం. ఐదు సంవత్సరాలు కూడా రెండు కార్లకు ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా ఆయన నీళ్ళు రెండు క్రాప్ వానకారు ఎండకారుకు ఇబ్బంది లేకుండా చేసినాడు. ఈరోజు శ్రీశైలం రిజర్వాయర్లో నీళ్లు లేవు, నీళ్లు లేకపోతే కూడా గోరుకల్లు రిజర్వాయర్లో నీళ్లు నింపినాడు. మొన్ననే ఆ కట్ట కుంగిపోతే వాళ్ళందరూ కలిసి టెండర్ పిలిస్తేనే మేము చేస్తాము, లేకుంటే లేదంటే పోతే గ్రీన్ కోవాలతో మాట్లాడి గ్రీన్ కోవాలను ఒప్పించి డబ్బులు రావు సార్ టెండర్ పిలిస్తే, టెండర్ పిలిచినారంటే పదహైదు రోజులు పడుతుంది సాటి టెండర్ అనే కానీ శ్రీశైలం రిజర్వాయర్లో ఒక పది రోజులు తప్ప నీళ్లు ఉండే పరిస్థితి లేదు అని చెప్పి వెంబడే గ్రీన్ కోవాలను చెప్పి నచ్చ చెప్పి, అంటే డబ్బులు రావు సార్ మేము చేయలేము సార్ అంటే, మీరు అట్ట కాదండి నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి చెప్పి ఒప్పించి ఆ కుంగిపోయిన కట్టను తయారు చేపించి నీళ్లు నిలబెట్టిన ఘనత మన mla Rambhupal Reddy గారిది. మన వానకారుకు ఎండకారుకు యాక్చువల్గా ఆ కట్టగాన చేపించకపోతే గ్రీన్ కోవాలతో మనం ఇప్పుడు పంటలే పండించుకునేటోళ్ళం కాదు. కనీసం పాణ్యం మండలం నుంచి దగ్గర దగ్గర అంటే నాకు తెలిసినంత వరకు ఇప్పుడుండే దాన్ని బట్టి ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల పంట పండి ఉంటుంది మనకు. మిర్చి అయితేనేమి, ప్యాడీ అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి ప్రతి ఒక్క పంట పండించుకున్నారు. ఈరోజు కూడా పశువులకు నీళ్లు నాలుగు రోజులు ఇడిద్దాము ఇబ్బంది ఎందుకని నాలుగు నాలుగు రోజులకు నాలుగు రోజులు నీళ్ళు ఇడిపించిన ఘనత కూడా రాంభూపాల్ రెడ్డి గారిది. రాంభూపాల్ రెడ్డి గారి నుంచి అదేవిధంగా విద్య పాణ్యంలో డిగ్రీ కాలేజీ తీసుకొచ్చి శాంక్షన్ చేపించి పెట్టిన ఘనత కూడా రాంభూపాల్ రెడ్డి గారిది. ఆర్జిఎం కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీ ఆయననే టెంపుల్ స్థలం అయితే ఆ స్థలం ఇప్పిస్తే నేను కడతానని శాంతిరాముడు సార్ చెప్తే పాపం శాంతిరాముడు సార్ను కూడా ఆయన మనకు వచ్చి ఈడొచ్చి medical college medical college M B B S, నా కూతురు ఎంబీబీఎస్ చదివింది, నా కొడుకు ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్గా చేసినాడు. నెరవాడ మెట్ట మీద ఎస్టీ కాలేజీ స్కూల్ పెట్టించినాడు. తర్వాత వచ్చి ఈ మన సుగాల్ మెట్ట దగ్గర కూడా కస్తూర్బా స్కూలు పెట్టించిన ఘనత కూడా రాంభూపాల్ రెడ్డి గారిది. అటు పోతే వైద్యం ముప్పై పడకల హాస్పిటల్ పాణ్యాలు ఏర్పాటు చేసిన ఘనత రాంభూపాల్ రెడ్డి గారిది. ఈ చేసినా కానీ డాక్టర్లు కొద్దిగా నిర్లక్ష్యం ఉంటే ఈ ఆకస్మిక తనిఖీలు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి తనిఖీ చేయడం వల్ల ఈరోజు హాస్పిటల్లో వైద్యం ఉంది, చాలా బాగుంది. రా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్యకు వైద్యానికి ఇచ్చినంత విలువ ఏ ఒక్కదానికి కూడా లేదు కాబట్టి ఆయన బాటలోనే మన katasani Rambhupal Reddy గారు నడవడం జరుగుతుంది. కొన్ని విషయాలకు వస్తే తర్వాత ఇండస్ట్రియల్కి వస్తే ఇండస్ట్రియల్లో మన సోలారు పిన్నాపురం సోలార్లో పిన్నాపురం వాళ్ళందరూ ఈరోజు దగ్గర దగ్గర ఒక వంద మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన ఘనత katasani Rambhupal Reddy గారిది. తర్వాత అదేవిధంగా ఆలమూరులో జరుగుతుంది, ఇప్పుడు ఆలమూరులో కంప్లీట్ అవుతుంది. తర్వాత కనికాయ విధంగా నా కొండజూటూరుకు వస్తే కొండజూటూరులో నీళ్ళు రోడ్డుకి ఇబ్బంది లేకుండా కొండజూటూరు పోలూరు రోడ్డు వేయించిన ఘనత katasani Rambhupal Reddy గారిది. అదేవిధంగా ఈ ఊర్లో నీళ్ళకి ఇబ్బంది ఉండకూడదు, నేను పుట్టిన ఊరు అని చెప్పి ఒక ట్యాంక్ అడిషనల్గా కట్టించి నీళ్లకు ఒక్క ఇంటికి కూడా ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మాది. ఈరోజు నిజానికి చెప్పాలంటే మా కొండజూటూరు గ్రామం ప్రజలకు అందరికీ ప్రతి ఒక్క వ్యక్తికి నేను చేతులెత్తి నమస్కరించాలా. ఎందుకంటే నన్ను రాజకీయంగా ఈ స్థితిలో పెట్టినారంటే మా కొండజూటూరు గ్రామం ఫస్ట్ మా వాళ్ళది. అదేవిధంగా నా కొడుకును సర్పంచం చేసిన ఘనత కూడా మన కొండజూటూరు గ్రామం ప్రజలది. నన్ను జెడ్పీటీసీగా చేసినారు, నా భార్యను ఎంపీటీసీగా చేసినారు, నా భార్యను జెడ్పీటీసీగా చేసినారు. ఈరోజు ప్రజెంట్ నా భార్య జెడ్పీటీసీ, నా కొడుకు సర్పంచి. ఆ ఘనత కూడా కొండజూటూరు గ్రామ ప్రజలదే. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక వ్యక్తితో చిన్న పని చేపించుకున్నా కానీ ఖచ్చితంగా నేను దానికి రుణపడి ఉండాలి. ఏ రోజు కూడా ఈ ఊర్లో ఒక్క ఇంటికి కూడా నీళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. ఈ ఒక్క ఇంటికి నీళ్ళకి ఇబ్బంది ఉంటే ట్యాంకర్ వచ్చింది అది నీళ్ళ కోసం.
ఇట్లాంటివి అన్ని పనులు చేసిన వ్యక్తి మన katasani Rambhupal Reddy గారు. ఇంత డెవలప్మెంట్ చేసినాడు. చెరువులకు ప్రతి ఒక్క చెరువుకు నీళ్ళు ఇప్పించి పంటలు పండించుకోవడానికి ఆయన చేసిన ఘనత కూడా మన mla Rambhupal Reddy గారిది. ఓట్లు ఎందుకు ఎందుకు వేయాలంటే ఇన్ని పనులు చేసి ఇన్ని పనులు చేసిన తర్వాత ఓట్లు ఎందుకు వేయకూడదు? ఆయనను గెలిపిస్తే ఖచ్చితంగా మనకు రైతులకు వ్యవసాయాన్ని పండగ చేసే వ్యక్తి రాంభూపాల్ రెడ్డి. పైన జగన్మోహన్ రెడ్డిని కానీ పనిచేసేతో ఆయన ఈయన కాబట్టి ఈయన ఖచ్చితంగా వేయాలా. మనంగాన రైతులంగాన ఒకటే ఒకటి రైతులంగాన ఈసారి రాంభూపాల్ రెడ్డి కానీ వేయకపోతే క్షమించ నేర క్షమించరా నేరం అవుతుంది. ఎందుకంటే మనకి ఇన్నిసార్లు ప్రతి ఒక్క వ్యక్తికి స్వార్థం ఉంటుంది. స్వార్థం ఏంది, ఆయనకు కూడా రాజకీయంగా ఎదగాల. ఈసారి నేను గెలిచే మినిస్టర్గా నేను హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్ ఇస్తామని చెప్పడం జరిగింది కాబట్టి మినిస్టర్ అవుతాడు ఆయన. మనం రైతులము ఇట్లా వేయకపోయినాం అనుకో, మంచి మెజార్టీ వేయకపోయినాం అనుకో, ఏ ప్రజాప్రతినిధి ఏ mla పని చేయాలనే ఆలోచనే ఉండదు. ఎందుకంటే ఓట్లు వేయలేదు కాబట్టి పని చేయ ఎందుకు చేయాలి వీళ్ళకి పని, ఎలక్షన్ అప్పుడు వస్తాం అంతో ఇంతో వాళ్ళకి ఇవ్వడం మా పని జరుపుకుందామనే ఆలోచన ఉంటాడు. రైతులు ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డిని అట్నే గెలిపించినారు, ఆ ఎస్బీవై రెడ్డి సార్ని అట్నే గెలిపించినాడు, రాంభూపాల్ రెడ్డిని కూడా గెలిపిస్తారు ఈసారి మంచి మెజార్టీతో. నా పాణ్యం మండలం నుంచి అత్యధిక మెజార్టీ మూడు మండలాలు నాలుగు మండలాలలో పాణ్యం మండలమే ఈసారి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ ఇవ్వాలని ప్రజలను కోరుకుంటూ ముగి రెండు వేల తొమ్మిదిలో వరదలు రావడం జరిగింది. తర్వాత అనుపూరు తొగడిచీడు దిగ్బంధించింది వర్షం మొత్తం. ఎందుకంటే కుందు పరివాహక ప్రాంతం కాబట్టి ఇచ్చే బోట్లలో ధైర్యం చేసి అన్ని నీళ్ళల్లో రాంభూపాల్ రెడ్డికి పోయి అన్నం ప్యాకెట్లు అయితేనేమి, వాళ్ళకు వాటర్ లేకుంటే వాటరు అన్నీ ఏర్పాటు చేసిన వ్యక్తి, అంత ధైర్యంగా ఏర్పాటు చేసిన వ్యక్తి రాంభూపాల్ రెడ్డి. అట్లాంటి వ్యక్తి ఆయన ఒకటే ఒకటి, ఆయన ఏ ఒక్కరు అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలనే వ్యక్తి రాంభూపాల్ రెడ్డి గారు. ఆయన వరదల విషయంలో నిజంగా ఆలోచన చేసి అందరికీ షేక్ వస్తుంది. అన్ని నీళ్ళల్లో బోట్లో కూర్చొని అది పల్టీలు కొడుతుంటే అందరూ వద్దంటుంటే కూడా వినకుండా పోయి అందరినీ కలిసి వాళ్ళకు అన్నీ ఏం కావాలో వసతులన్నీ ఏర్పాటు చేసి మెడికేర్ మెడిసిన్ అవన్నీ ఏర్పాటు చేసిన వ్యక్తి మన mla Rambhupal Reddy గారు. గొర్వ గొరకల్లు రిజర్వాయరు రియా నిర్వాసితులకు వాళ్ళు సుగాల తాండాలో ఉన్నారు. వాడు గోరకల్ తాండాలో చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఆ తాండా పోయిన పోయిన తర్వాత ఆ తాండావాసులను పునరావాసం అని చెప్పి యాక్చువల్ అయితే కొండజోడు దగ్గర పెట్టాలంటే వద్దు, కొండజోడు దగ్గర వద్దన్నా, ఇట్లా ఎస్టీస్ వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ కూడా చేయొచ్చు నా మాట ఏనంటే పాపం నేషనల్ హైవేలో తీసుకుపోయి పెట్టిన ఘనత మన mla katasani Rambhupal Reddy.
వాళ్ళకైతే అందంగా ఇండ్లు కట్టించి రోడ్స్ వేసి అన్ని ఇబ్బంది లేకుండా చేయడం, మరి చేపలు పట్టుకుంటామంటే గొరకల్లో కూడా వాళ్ళకు దాంట్లో సభ్యత్వం కల్పించి యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్కటి కూడా రాలే. కానీ ఈ మనం వచ్చి రెండు వేల పంతొమ్మిది తర్వాతనే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మొత్తం ఉంటలే వాళ్ళకు డెబ్బై మందికి డెబ్బై రెండు సభ్యత్వం ఇప్పించి దాంట్లో పట్టుకుంటే చేసిన ఘనత మన mla katasani Rambhupal Reddy గారిది.